Welcome to my channel. దొండకాయ కర్రీ ఇలా ఒకసారి చేసి చూడండి. పాలు పోసి పచ్చికారం వేసి వండితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. వేడివేడి అన్నంలకు, చపాతీకి, జొన్న రొట్టెలకు, ఎందులోకైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఎలా వండాలో ఇప్పుడు చూద్దాం. కర్రీ చేయడానికి దొండకాయలు శుభ్రంగా కడిగి పెట్టుకొని ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. కిలో తీసుకున్నా నేను. ఇలా ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు ఒక 3-4 స్పూన్లు వేసుకోవాలి. ఈ పచ్చెనపప్పు అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది కర్రీ. ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అంతా మంచిగా కలుపుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ప్లేట్ మూత పెట్టి అందులో వాటర్ పోయాలి. ఆ వాటర్ ఆవిరికి దొండకాయ ముక్క మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు వాటర్ తోటి మెల్లగా ప్లేట్ పక్కకు పెట్టాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. వాటర్తో ప్లేట్ అట్నే మూత పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి దొండకాయ ముక్కలు. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 30 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కిలో దొండకాయలు కదా. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి వేసుకోవాలి. కారం ఎక్కువ ఉంటే కొంచెం తక్కువ వేసుకోవాలి. మెత్తని పేస్ట్ లెక్క చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్నాక కొన్ని పాలు వేడి చేసుకొని చల్లార్చి పెట్టుకోవాలి. ముక్క బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల కారం వేసుకోవాలి. కలుపుకోవాలి.
మళ్ళీ అదే వాటర్ పోసిన ప్లేటు మరి కాసేపు పెట్టి ఉడకనివ్వాలి దొండకాయ ముక్కలు. మగ్గినాక ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. నాకు కొంచెం తక్కువైంది, కొద్దిగా వేసుకున్నాం. ఇంత మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ ఇంకా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. బాగా ఉడికినాక కాచి చల్లారి పక్కన పెట్టుకున్న పాలు పోసుకోవాలి. నేను ఒక టీ గ్లాసుడు పోసిన. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే పాలు ఇరిగిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. పాలు మంచిగా మసలబెట్టి చల్లారబెట్టినాక వెంబటే ఆఫ్ చేసుకోవాలి స్టవ్. ఇంతేనండి, దొండకాయ పాలు పోసి పచ్చికారం కూర రెడీ అయిపోయింది.